నిన్న లైలా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో పృథ్వీరాజ్ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనే పేరు గల పృథ్వీరాజ్ మన జగనన్న మీద, మన ysrcp మీద అవాకులు చవాకులు పేల్చాడు. ఇది మొదటిసారి కాదు, వాడు పదే పదే అదే పనిగా చేస్తున్నాడు. అరే పృథ్వీరాజ్ లుచ్చా నా కొడక, నువ్వు తెలంగాణలో ysrcp పార్టీ లేదనే ఉద్దేశంతో నీకు నచ్చినట్టు మాట్లాడుతున్నావు. తెలంగాణలో కూడా ysrcp పార్టీ వచ్చిద్ది, జనన జగనన్న సైనికులు ఉంటారు. నీ తోలు తీయటం, నీ చొక్కా చింపటం, నీ చర్మం వలవటం అన్నీ జరుగుతాయి. నువ్వు ఎక్కడో ఒక మూల ఉంటే జగనన్న నిన్ను తీసుకెళ్ళి భక్తి ఛానల్కి చైర్మన్గా చైర్మన్గా చేస్తే నువ్వు మదమెక్కి ఆడవాళ్ళతో ఫోన్లో మాట్లాడి రంకు వేషాలు వేసి నీ పదవి పోగొట్టుకొని రాజకీయాలు మనకి సరిరావు, మనం సినీ పరిశ్రమలోనే ఉండాలి, మన బతుకు సినీ పరిశ్రమలో ఉండాలి. కాబట్టి మనకు అవకాశాలు రావాలంటే సినీ పరిశ్రమలో అందరూ పవన్ కళ్యాణ్ టీడీపీతో లింకులు ఉన్నాయి కాబట్టి జగనన్నని తిడితే మనకు అవకాశాలు ఎక్కువ వస్తాయనే ఉద్దేశంతో నీ సొంత స్వలాభం కోసం జగనన్న తిడుతున్నావు. జగనన్నను తిట్టడం అంటే జగనన్నను ఒక్కడనే కాదు, నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్న జగనన్న అభిమానులు తిడుతున్నావు నువ్వు. ఈసారి కనుక ఇలాంటిది రిపీట్ అయితే అరే వెధవ నా కొడక, నువ్వు ఎక్కడ దొరికినా నీ బట్టలో నీ చర్మం చినిగిద్ది. జై జగన్, జై జై జగన్. అరే థర్టీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నీకు పగిలిపోయిద్ది.